ఇక్కడైతే 5 నిమిషాల్లో మన స్కిన్ మీద ఉన్నటువంటి సూర్యుడిగలు అయితే తొలగిస్తారటండి. అలాగే ఎప్పటి నుంచో బాధపడుతున్న ఫైల్స్కి అయితే 7 లేక 8 రోజుల్లో ఆపరేషన్ లేకుండా గ్యారంటీగా అయితే బాగు చేస్తారటండి. అది కూడా శాశ్వత పరిష్కారం చూపిస్తారట. మన కోనసీమ జిల్లా మండపేటలో వాణిమహల్ డౌన్లో ఎన్టీఆర్ బొమ్మ వెనకాల ఉన్నటువంటి చాందిని ఫైల్స్ క్లినిక్ అయితే ఈ రోజు వెళ్ళడం జరిగిందండి. దీని అడ్రస్ కరెక్ట్గా చెప్పాలంటే కరాచీ స్వీట్ స్టాల్ ఎదురుగా గాంధీనగర్ మొదటి వీధి వస్తుందండి. ఈ చాందిని ఫైల్స్ క్లినిక్ మూలవ్యాధుల ఆసుపత్రికి అయితే దాదాపు 75 సంవత్సరాల అనుభవం ఉందటండి. ఇంక ఇక్కడ అయితే ఆయుర్వేద క్షార సూత్ర పద్ధతి ద్వారా అయితే 100% గ్యారంటీగా అయితే చికిత్స అందిస్తారటండి. డాక్టర్ ఎం వలి మరియు డాక్టర్ ఎస్ మొఘల్ బిఏఎంఎస్ గార్లచే వంశపారపర్యంగా 100% గ్యారంటీతో చికిత్స అందిస్తున్నటువంటి క్లినిక్ చాందిని క్లినిక్ అండి. మూలశంక, రక్తమూల వ్యాధి, అగ్నిమొలలు, బంగాంధ్రములు, సూర్యుడికాయలు మొదలగు ఎన్నో వ్యాధులతో ఎంతో కాలం నుంచి బాధపడుతున్న వారికి ఇదైతే చక్కటి శాశ్వత పరిష్కారం అండి. వీళ్ళు ఆపరేషన్ లేకుండానే 7-8 రోజుల్లో నయం చేయడం చాలా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ రోజు మా ఫ్రెండ్ సూర్యుడికాయ తొలగిందామని చెప్పేసి ఈ హాస్పిటల్కి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ ఈ డాక్టర్ గారిని అయితే కలవడం మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న డాక్టర్స్కి 70 సంవత్సరాల పైనే అనుభవం అయితే ఉండడం అండి. వీళ్ళు ప్రతిరోజు కూడా ప్రీ చెకప్లు అయితే ఏర్పాటు చేస్తారటండి. అలాగే హాస్పిటల్ టైమింగ్స్ ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 9 వరకు కూడా ఉంటుందట. మీరు ఎన్నో మందులు వాడి అలాగే ఎన్నో ఆపరేషన్లు చేయించుకుని విసుగు చెంది ఉన్నట్లయితే ఒక్కసారి అయితే ఈ డాక్టర్ గారిని కాంటాక్ట్ చేయండి. వివరాల కోసం అయితే ఈ నెంబర్కి సంప్రదించండి. మన ఛానల్ అయితే ఫాలో చేయండి. Ganesh from godavari jilla.